Subscribe to our channel and press the bell icon for the latest updates.
IPL రెండు వేల పంతొమ్మిది సీజన్ ముంగిట Chennai Super Kings captain Mahendra Singh Dhoni తన జీవితంలో ఎదుర్కొన్న అత్యంత బాధాకరమైన రోజుల గురించి అభిమానులతో పంచుకున్నారు. రెండు వేల పదమూడులో మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలతో రెండేళ్ల నిషేధం ఎదుర్కొన్న చెన్నై జట్టు రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు ఐపీఎల్ సీజన్లకి దూరమైన విషయం తెలిసిందే. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది ఐపీఎల్ సీజన్లలో మళ్లీ టోర్నీలోకి పునరాగమనం చేసిన చెన్నై అసాధారణ ప్రదర్శనతో ఏకంగా టైటిల్ను ఎగరేసుకుపోయింది. అయితే ఈ రెండేళ్ల వ్యవధిలో తనతో పాటు టీంలోని ఆటగాళ్లందరూ చాలా మనోవేదన అనుభవించారని ధోనీ చెప్పుకొచ్చారు. Chennai Super Kings జట్టుపై ఇటీవల హాట్స్టార్ ఐదు ఎపిసోడ్ల రోర్ ఆఫ్ the lion అనే డాక్యుమెంటరీని రూపొందించగా అందులో ఫిక్సింగ్ ఉదంతం ధోనీ తన చేదు అనుభవాలను చెప్పుకొచ్చారు. రెండు వేల పదమూడులో నా జీవితంలో అత్యంత దుర్భరంగా గడిచింది. అంతలా నేనెప్పుడూ కుంగిపోలేదు. రెండు వేల ఏడులో ప్రపంచకప్లో భారత జట్టు గ్రూప్లో ఓడిపోయింది. అప్పుడు అందరూ విమర్శించారు కానీ మేము బాగా ఆడలేదు కాబట్టి టోర్నీ మధ్యలోనే నిష్క్రమించాల్సి వచ్చింది అని సర్ది చెప్పుకున్నా. కానీ రెండు వేల పదమూడులో ఫిక్సింగ్ ఆరోపణలు పూర్తి భిన్నం. ఆ మ్యాచ్ ఫిక్సింగ్లో చెన్నై ఆటగాళ్ల ప్రమేయం లేదు. అయినప్పటికీ నా పేరు వచ్చింది. మీడియాలో నేను, నాతో పాటు టీమ్ మొత్తం ఫిక్సింగ్కు పాల్పడినట్లు వార్తలు వచ్చాయి. చెన్నై ఫ్రాంచైజీలోని పెద్దలు ఆ నేరానికి పాల్పడ్డారు కానీ ఆటగాళ్ల ప్రమేయం లేదు కదా. వాళ్లు చేసిన తప్పేంటి? శిక్ష టీమ్ మొత్తంపై వేసేస్తారా అని ధోనీ ప్రశ్నించారు. మార్చి ఇరవై మూడు నుంచి ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ ప్రారంభం కానుండగా తొలి మ్యాచ్లోనే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీమ్తో చెపాక్ వేదికగా Chennai Super Kings ఢీకొట్టనుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.